ఇప్పుడు నందిగామ సబ్ పోస్ట్ ఆఫీస్లో మనకు ఒక సమస్య వచ్చింది. మాకైతే మేము చెప్తున్నాం కదా, ఆ పిఎల్ఐ అనమాట. ఈ పిఎల్ఐ సమస్య పరిష్కారం ఆ స్టాఫ్ ఎవరు చేయలేదన్నమాట. అందులో ఆ పిఎల్ఐ పరిష్కారం అందులో స్టాఫ్ ఎవరు చేయలేదన్నమాట. అది ఎలా పరిష్కరించాలంటే ఏమీ లేదు అసలు. ఆ అప్లికేషన్ సబ్మిట్ చేసినప్పుడు ఏదో ప్రొఫార్మా ఉంటుందంట. ఆ ప్రొఫార్మాని విజయవాడకి వాళ్ళు పంపించాలన్నమాట. పంపించి ఇది ఈ కారణం చేత ఈ పాలసీ కొలాప్స్ అయింది, లేకపోతే ఈ పాలసీ రిజెక్ట్ అయిందని చెప్పి ఒక రీజన్ రాయాలన్నమాట. ఈ స్టాఫ్ వల్ల ఎవరి వల్ల కూడా ఆ పని అసలు అవ్వట్లా, వాళ్ళు చేయట్లేదు అన్నమాట. ఇంకా ఈ సబ్ పోస్ట్ ఆఫీస్లో ఈ విధంగా ఉండి ఈ స్టాఫ్ ఎవరు పని చేయకుండా రేపురా ఎల్లుండిరా అని 3-4 నెలలు తిప్పిన తర్వాత ఇంకా మనం ఎవరిని అడుగుతాం అక్కడ? ఇంకా అక్కడ ఎవరుంటారు? కొంతలో కొంత పవర్ఫుల్ అక్కడ పోస్ట్ మాస్టర్ గారు అన్నమాట. పోస్ట్ మాస్టర్ గారు అంటే ఏంటి, ఇక మనకు ఉన్న సమస్యని ఈ స్టాఫ్ చేయకపోతే ఆయనతో విన్నవించుకుంటామంటే దాదాపు 100% అయిపోయినట్టే. అయితే ఆ పోస్ట్ ఇన్స్పెక్టర్ గారు ఈ పని చేద్దామని చెప్పేసి ఒక కొత్త అప్లికేషన్ తీసుకున్నాడు, అన్ని వివరాలు తీసుకున్నారు, అన్నీ చేశారు. అయితే ఆ పాత దాని తాలూకు రిజెక్ట్ అయిన వివరాలు చెప్పాలంటే ఆ అప్లికేషన్ ఉండాలి, దాని ప్రొఫార్మా ఉండాలన్నమాట. ఆ ప్రొఫార్మా ఏంటనేది మనకు తెలియదు, వాళ్ళకి తెలుసు అనమాట. ఆ ప్రొఫార్మా ఉండాలి. అది ఆ పోస్టల్ ఇన్స్పెక్టర్ గారు అడిగినా కూడా అందులో స్టాఫ్ ఎవరు కూడా ఇవ్వట్లేదు, అసలు ఇవ్వలేకపోతున్నారు. ఆ అప్లికేషన్ ఏదంటే ఆ పెట్టిన వాళ్ళు ఎవరు, ఆ అప్లికేషన్ ఏమో మేము ఇక్కడ ఇచ్చేసామంటారన్నమాట. వీళ్ళేమో అసలు ఆ అప్లికేషనే చూపించరు. అసలు పోస్టల్ ఇన్స్పెక్టర్ గారు అడిగితేనే అందులో సర్వీస్కి దిక్కులేదనమాట నందిగామ సబ్ పోస్ట్ ఆఫీస్లో. మీకు అర్థమవుతుందండి బాగా. ఒక సమస్య మనకి పరిష్కారం కాలేదు ఆ సబ్ పోస్ట్ ఆఫీస్లో అంటే ఇక దాన్ని చేయగలిగిన తర్వాత ఎవరిక పోస్టల్ ఇన్స్పెక్టర్ గారే కదా. ఆ పోస్టల్ ఇన్స్పెక్టర్ గారే స్వయంగా కల్పించుకుని అడిగినా కూడా దాని తాలూకు అప్లికేషన్ కానీ దాని తాలూకు ప్రొఫార్మా కానీ ఆ స్టాఫ్ ఇవ్వలేకపోతున్నారంటే ఆ స్టాఫ్ యొక్క పనితీరుని అర్థం చేసుకోండి. అసలు చిన్న దానికనమాట 6 నెలలు, ఒక విలువైన 6 నెలలు, విలువైన 6 నెలల కాలం ఎంత విలువైన చెప్పండి. ఒక పాలసీ చేసినప్పుడు 6 నెలలు ఉట్టిగా గడిచిపోయినాయి అంటే ఎటు లేకుండా ఆ పాలసీకి అది నష్టమే కదా. నీకు పెట్టిన అప్లికేషను నీ దగ్గరే లేదు అసలు, దాని తాలూకు వివరాలు కూడా లేవు నీ దగ్గర. అంటే మీరు ఎంత బాగా పనిచేస్తున్నారో అర్థం చేసుకోండి. ఒక చిన్నపిల్ల చేసిన పాలసీ 6 నెలలు కొలాప్స్ అయిపోయి వీళ్ళ దగ్గరే అలా ఉందంటే అసలు కట్టిన డబ్బులకి వృధాగా అలా పడి ఉందంటే అసలు ఎంత ఇది అర్థం చేసుకోండి అసలు. అదనమాట నందిగామ పోస్ట్ ఆఫీస్లో అక్కడ ఉన్న స్టాఫ్ చేసే సర్వీస్ అనమాట. కనీసం పోస్టల్ ఇన్స్పెక్టర్ కూడా వాళ్ళు సరైన రెస్పాన్స్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇక మీరే అర్థం చేసుకోండి, ఇక మామూలు వాళ్ళకి వీళ్ళు ఏం పని చేస్తారు. ఇక్కడ ఎంతోమంది అనమాట. మన్యం అప్పారావు గారు అని పోస్ట్ మాస్టర్గా చేశారు. గద్దె అప్పారావు గారు అనమాట. గద్దె అప్పారావు గారిని పోస్ట్ మాస్టర్గా చేశారు. కామెడీ అప్పారావు గారిని ఇక్కడ మంచి స్టాఫ్గా పనిచేశారు. రామ్మోహన్ రావు గారిని మంచి స్టాఫ్గా పనిచేశారు. ఇక్కడ పోస్ట్ మాస్టర్గా 5 సంవత్సరాల క్రితం ఒక లేడీ చేశారండి. అసలు ఎంత అద్భుతమైన సేవ చేసేవాళ్ళంటే ఆమెకి నమస్కారం పెట్టి వెళ్ళేవాళ్ళు అనమాట. వచ్చిన వాళ్ళందరూ ప్రతిదీ కల్పించుకుని అవని పని చేసుకుంటూ వెళ్ళేదన్నమాట. ఈరోజు అలాంటి స్టాఫ్ ఈ నందిగామ పోస్ట్ ఆఫీస్లో ఉన్నారంటే అసలు లేనే లేరండి. చేసిన పనికి అడిగినందుకు కళ్ళంబట మనం నీళ్లు తెచ్చుకోవడం తప్పితే వాళ్ళకి ఏ మాత్రం జాలి దయ ఉండదు. మీరే అర్థం చేసుకోండి. అక్కడ ఉన్న తమతో పాటే ఉన్న పోస్టల్ ఇన్స్పెక్టర్కే వీళ్ళు సహకరించట్లేదంటే వీళ్ళంతటి క్రూరంగా ఉన్నారో చూడండి సర్వీస్ చేయడంలో.